పెండ్లి పందిట్లకు పిల్లనే గాని పిల్లగాన్నే గాని ఊరేగింపుగా తీసుకొచ్చేదందుకైతే గుర్రాలు, బుల్లెట్ బండ్లు, కార్లను వాడుతుంటారు. జర్రా ఎరైటీ ఉండాలని చూసేటోళ్ళైతే జేసీబీలలో ఊరేగిస్తుంటారు. ఇక పెండ్లైన కొత్త జంటను అత్తగారింటికి తీసుకుపోదందుకైతే కార్లనే వాడుతుంటారు. జర సిరిగల్లా శ్రీమంతులైతే హెలికాప్టర్లను కిరాయికి మాట్లాడుకొని తీసుకొస్తున్నారు. అయితే ఇవన్నీ కామన్ కానీ అందరు చేసినట్టు మనం చేస్తే స్పెషల్ ఏముంది అనుకున్నాడు ఈ కొత్త పెళ్లి పిల్లగాడు. బ్యాక్ టు బేసిక్స్ అన్నట్టు ఏం చేసిండో చూస్తే పర్షనవుడు పక్కా.
ట్రెండ్ సెట్టర్లు కొందరు అయితే ట్రెండ్ ఫాలోవర్లు ఇంకొందరు ఉంటారు. మరి ఈ పెన్లోలను ట్రెండ్ సెట్టర్ అనాలనా, ట్రెండ్ ఫాలోవర్స్ అనాలనా తెలుస్తలేదు. కానీ ఎన్నడో మర్చిపోయి మూలకు పడ్డ పాత ట్రెండును మళ్ళా కొత్తగా సెట్ చేసిండ్రు గిట్లా. బండెనక బండి కట్టన్నట్టు ఎడ్ల బండ్లను ముద్దుగా డెకరేషన్ చేసి పెండ్లి బట్టలు తొడుక్కొని ముంగటి బండ్ల కూర్చొని హై హై అనుకుంటా మండపానికి వచ్చిండు పిల్లగాడు.
దిగు, దిగు, కింద దిగు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా బి దొడ్డవరం ఉంటాడట బొలిశెట్టి తరుణ్ కుమార్ అనే గీ పెళ్లి కొడుకు. వెనకటి పెద్ద మనుషులు చేసుకున్నట్టు ఎడ్ల బండ్లల్లో ఊరేగుకుంటా పోయి పెళ్లి చేసుకుంటే చాలా మంచిదని పెద్దోళ్ళు చెప్తే మర్చిపోయిన ఆ పాత ట్రెండ్ ముంగటేసుకొని కొత్త ట్రెండ్ల పెట్టే బ్యాండు బాజాలను పెట్టి పాత కొత్త ట్రెండులను కలిపి ఫాలో అయిండు. ఇట్లా ఎడ్ల బండ్ల మీద పోయి పెళ్లి చేసుకున్నా ఊరంతా ఊరేగుకుంటా పిల్లను ఎంట తెచ్చుకున్నా మంచిదని నమ్మేటోళ్ళట వెనకటోళ్ళు. ఇక ఈ పిల్లగాడు చేసిన పనిని అటు చుట్టాలు ఊరోళ్ళంతా మస్తు తారీఫ్ చేసిండ్రట. పెళ్లి ఊరేగింపు మటుకు ఓకే గాని ఎప్పటికి ఎటు పోయినా ఎడ్ల బండ్లనే పోదామనుకునే ఓ పిలగో అయితే ఎడ్ల బండ్లే నువ్వే ఊరేగుమని ఓ బండి కట్టుకొని పుట్టింటికి పయనం కడుతుంది కొత్త పెళ్లి పిల్ల. మరి పైలం మరి అని జోకులు చేసుకుంటున్నారట ఈ ముచ్చట చూసిన జనం అంతా.